JLTV seven news కి స్వాగతం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసేందుకే విద్యార్థులకు బతుకమ్మ పండుగ సంబరాలు నిర్వహించామని ప్రధాన ఉపాధ్యాయులు సి యాదగిరి అన్నారు. సికింద్రాబాద్లో చారిత్రాత్మకమైన పాఠశాల మహబూబ్ కాలేజీ ఉన్నత పాఠశాలలో మంగళవారం నాడు పేరెంట్స్ మీటింగ్, అలాగే దసరా నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ సంబరాలు కార్యక్రమాలు జరిగాయి. పేరెంట్స్ మీటింగ్ అనంతరం బతుకమ్మ కార్యక్రమాలు జరగగా పాఠశాల విద్యార్థులు బతుకమ్మ సంబరాలు మునిగి తేలారు. ముఖ్యంగా విద్యార్థులు పట్టు వస్త్రాలతో చూడముచ్చటగా అలంకరించుకుని బతుకమ్మ పాటలకు అనుగుణంగా స్టెప్పులు వేసి కురిపించారు. కోలాటాలు ఆడుతూ చిందులు వేశారు. విద్యార్థులతో పాటుగా టీచర్స్ కూడా చిందులు వేశారు. ఇదిలా ఉండగా అంతకుముందు పేరెంట్స్ మీటింగ్ సమావేశ మందిరంలో జరిగింది. తొమ్మిదవ పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు చదువులో రాణించి పదికి పది గ్రేడ్ మార్క్స్ తెచ్చుకునేందుకు తాము ఎంతో కృషి చేస్తున్నామని ప్రధానోపాధ్యాయులు సి యాదగిరి అన్నారు. మహబూబ్ కాలేజ్ ఉన్నత పాఠశాలలో చదివిన విద్యార్థులు అనేక పదవుల్లో అనేక హోదాలో ఉన్నారని యాదగిరి వివరించారు. మా టీచర్స్ విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని విద్యా బోధన చేయడం జరుగుతుందని, తల్లిదండ్రులు కూడా వారి పిల్లల పట్ల నడవడిక చదువులపై శ్రద్ధ తీసుకోవాలని యాదగిరి పలు విషయాల్ని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం యాదగిరితో పాటుగా ప్రశాంత్ రాయ్, రవికుమార్, పలువురు టీచర్స్ కార్యక్రమాలు పర్యవేక్షించారు.
Right sir.
నా పేరు చెలిమిల్ల యాదగిరి, మహబూబ్ కాలేజీ స్కూల్ ప్రధానోపాధ్యాయుడిని. ఈరోజు దసరా సందర్భంగా స్కూల్లో బతుకమ్మ ఉత్సవాలను జరుపుకుంటున్నాము. పిల్లల్లో మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో అనేక రకాలుగా ఈ బతుకమ్మను వివిధ పాటల ద్వారా నేర్చుకుంటూ వాళ్ళ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. కాంపిటీషన్లో నెగ్గిన విద్యార్థులకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అంటే నెక్స్ట్ వచ్చే తరానికి మన సంస్కృతిని సాంప్రదాయాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ బతుకమ్మ ఉత్సవాలను జరుపుకుంటున్నాము. అట్లాగే మా పాఠశాలలో ఈరోజు టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ విద్యార్థులకి పేరెంట్ టీచర్ మీటింగ్ జరపడం జరిగింది. అందరూ తల్లిదండ్రులు పాల్గొ పాల్గొన్నారు. నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ వాళ్ళకి ఒక గోల్ ఏర్పాటు చేసి, లక్ష్యాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతో, మరియు ఈ టెన్త్ క్లాస్ విద్యార్థులు టెన్ బై టెన్ తెచ్చుకోవాలి, అనేక సంవత్సరాలలో ఇది మొదటిసారి కాబోతుందేమో, వాళ్ళని అట్లా పేరెంట్స్ మీటింగ్ ద్వారా ఉత్సాహపరచడం జరుగుతుంది.
తీర్చిదిద్దాలి.
సో వాటికి తల్లిదండ్రుల సహకారం మాకు ఉంటుంది, మేనేజ్మెంట్ వాళ్ళ సహకారం మాకు ఉంటుంది. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
మేనేజ్మెంట్ కూడా సహకరిస్తున్నారు.
మేనేజ్మెంట్ వాళ్ళు సహకరిస్తున్నారు, తల్లిదండ్రుల సహకారం కూడా కావాలని మేము కోరుతున్నాము. విద్యార్థులందరికీ, ఉపాధ్యాయులందరికీ కూడా దసరా ఉత్సవాల సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలు.